So hi friends, welcome back to Meraj Textile. తో ఈరోజు కూడా చాలా మంచి బెస్ట్ ఆఫర్ తీసుకొచ్చిన నీకు బిగ్గెస్ట్ సేల్. ఇది 7 డేస్. ఇది చూడండి, 7 డేస్ సేల్ ఉంది మెరాజ్ టెక్స్టైల్లో. మీకు చాలా ఆఫర్ నుంచి ఆఫర్ ప్రైస్ ఐటమ్ ఇస్తున్నా. సో మిస్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. చాలా బిగ్గెస్ట్ సేల్ ఉంది ఇది ఈ టైం. సో ఇంకా మీరు ఎక్స్ట్రా ఆఫర్ పైన ఆఫర్, మీకు 10,000 బిల్ చేస్తే డెలివరీ ఫ్రీ. ఇంకొకటి మనది షాప్కి విజిట్ చేయి, చాలా ఐటమ్స్ చూసినకి ఉంది. సో ఐటమ్ చూపిస్తా వన్ బై వన్ చూడండి. ఇంకా మనది Address, హైదరాబాద్ వచ్చిన తర్వాత మీరు చార్మినార్ వెళ్తే టైం రైట్ సైడ్ చూస్తే పత్తర్గట్టి కమాన్ లోపల వచ్చి ఆర్జే మార్కెట్ అపోజిట్ చూడండి, ప్లాటినా టవర్ ఉంది. సో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ దాకా నీకు వెరైటీ ఉంది. వెరైటీ చూపిస్తా వన్ బై వన్. ఇది 7 డేస్ ఉంది డెలివరీ ఫ్రీ నీకు. సో మళ్ళీ ఇది 7 డేస్ తర్వాత నీకు ఇది ఆప్షన్ ఉండవు. ఇంకా ఐటమ్ చూపిస్తా, విజిట్ చేస్తే 500 పైన ఐటమ్స్ ఉంది. సో వీడియో మాత్రం కొన్ని ఐటమ్ చూపిస్తున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ ఐటమ్, చాలా హెవీ ఫ్యాన్సీ ఐటమ్. చూడండి, వచ్చేసి బ్లౌజ్ నీకు ప్రతి బండల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇది నీకు ఇది చూడండి ఎలాగా చాలా హెవీ రేంజ్ ఐటమ్ ఉంది. 400 దాకా ప్లస్ ఐటమ్స్ ఉంది. కన్ఫామ్గా ఇలాంటి 20-20 పీస్ బండల్ తీసుకోవాలి. ఇది ప్రైస్ వచ్చేసి దీన్ని ఓన్లీ 111, 111 రూపీస్, 111 బండల్ టు బండల్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ మంచి డోలా శారీ. దీనిలో కనీసం 20 పైన డిజైన్స్ అవైలబుల్ ఉంది. వీడియోలో 1-2 డిజైన్స్ షో చేస్తున్నా. ఇది చూడండి, ఆల్ డిఫరెంట్ డిజైన్ వచ్చిన దీనిలో చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, ఫుల్ బార్డర్లు చూడండి, ఫైల్ డిజైన్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్. దీనిలో 10 to 12 దాకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడండి కలర్ అనేది దీనిలో 6 to 8 piece దాకా నీకు మ్యాచింగ్ సెట్ ఉంటాయి ప్రతి డిజైన్లో. ఇది చూడండి, ఇంకొకటి డిజైన్ కూడా దీంట్లో. ఇది చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ ఏది ఉంది, చాలా డిజైన్స్ దీనిలో కూడా చాలా అవైలబుల్ ఉంది. సో మీరు విజిట్ చేయాలి కంపల్సరీ. ఇది చూడండి, చాలామంది విజిట్ చేస్తున్నా. ఇది పళ్ళు. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్. 630 కటింగ్ ఐటమ్ ఉంది ఇది. ఇది చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్.
8 8 పీస్ దాకా సెట్ మ్యాచింగ్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి స్వరోవ్స్కి వర్క్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో. ఇది చూడండి, వచ్చేసి నీకు పళ్ళు ఫుల్ ఎలాగా శారీ డిజైన్. ఇది చూడండి బ్లౌజ్. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ చాలా వెరైటీ అవైలబుల్ ఉంది. ఓన్లీ ఇది నీకు 7 డేస్ దాకా ఆఫర్ ఉంది. ఇది చూడండి, 6 పీస్ దాకా కలర్ సెట్ మ్యాచింగ్ దీనిలో. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు. ఒకటి నెక్స్ట్ మంచి ఫుల్ శారీలో ఎంబోస్ వీవింగ్ ఐటమ్. బార్డర్ చూడండి, ఫుల్ జరీ వర్క్ బార్డర్. చూడండి ఈ డిజైన్ కూడా. శారీకి చిత్ పళ్ళు ఉంది. చూడండి ఫుల్ ఎలా శారీ డిజైన్, మంచి వీవింగ్ బార్డర్. ఇది చూడండి, ఇప్పుడు నడుస్తుంది మ్యారేజ్ సీజన్, సో పెట్టడానికి కూడా చాలా నడుస్తుంది ఈ ఐటమ్ కూడా. చూడండి అన్ని డార్క్ కలర్స్ ఇలాగా 6 పీస్ దాకా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 249 రూపీస్, 249 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి నెక్స్ట్ మంచి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో వర్క్ బ్లౌజ్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది మల్టీ షేడ్లో. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ వెయిట్లెస్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చూడండి వర్క్ బ్లౌజ్ మంచి. ఇది చూడండి colour range, only 6 piece దాకా మ్యాచింగ్ సెట్ దీనిలో. ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 290 రూపీస్, 290 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి నెక్స్ట్ మంచి క్రాసెట్ వర్క్ చూడండి, చాలా ట్రెండింగ్ డిజైన్ ఉంది ఇది ఆన్లైన్కి. ఇది వచ్చేసి పళ్ళు ఫుల్, ఇది శారీ డిజైన్. ఫుల్ శారీలు చూడండి, జీరో సీక్వెన్స్ వర్క్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్. ఇది ఉంది యూనిఫామ్ సింగిల్ కలర్. బల్క్లో ఎంత కానీ చెప్పండి అవైలబుల్ ఉంటుంది. మినిమం అయితే 8 పీస్ కన్ఫామ్ తీసుకోవాలి దీనిలో. ఇంకా డిఫరెంట్ ఎట్లాంటి సీక్వెన్స్ వర్క్లో కలర్ మ్యాచింగ్ వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 311, 311 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి బ్రాసో ఐటెంలో ఫుల్ గ్లిటర్ ఐటమ్ ఉంది. చూడండి, చాలా హెవీ ఐటమ్. ఇంకా ఫుల్ శారీ మిడిల్లో చూస్తే మీరు స్ప్రే ప్రింట్ ఉంది దీనిలో. చూడండి ఫుల్ శారీ డిజైన్, చాలా డిజైన్స్ ఉంది దీనిలో కూడా. ఇది చూడండి బ్లౌజ్.
కలర్ రేంజ్ కూడా చూడండి, అన్ని డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది దీనిలో. ఇది చూడండి, అన్ని డార్క్ కలర్ రేంజ్. ఇలా 8 పీస్ దాకా సెట్ మ్యాచింగ్ దీనిలో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 339 రూపీస్, 339 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి నెక్స్ట్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్ వర్క్ బ్లౌజ్ ఐటెంలో. ఇది చూడండి, full sari it is pure weightless ఫ్యాబ్రిక్లో వీవింగ్ చెక్స్ ఐటమ్ ఉంది. ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి పళ్ళుకి. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇంకా బార్డర్లో 2 సైడ్ సైటింగ్ బార్డర్ ఉంది, హెవీ వర్క్. చూడండి, ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్లో సీక్వెన్స్ వర్క్ ఐటమ్. ఇది చూడండి కలర్ దీనిలో కూడా ఓన్లీ 6 పీస్ దాకా సెట్ ఉంది నీకు మ్యాచింగ్లో. ఇలాంటి ఈ ప్రైస్లో ఇంకా different different variety designs work బ్లౌజ్లో కూడా చాలా అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 305 రూపీస్, 305 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, మంచి వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్లో గ్యాప్ బార్డర్, చాలా డిఫరెంట్ ప్యాటర్న్. ఇంకా వేరే మార్కెట్లో మీరు టైలీ చేస్తే 800 ప్లస్ ఐటమ్ ఉంది. ఇది కూడా ఫుల్ శారీలో వీవింగ్ ఐటమ్ ఉంది. ఫ్యాబ్రిక్ మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చూడండి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. చూడండి దీనిలో కూడా కలర్ మ్యాచింగ్ చూడండి, అన్ని కలర్ రేంజ్. ఇలాగా 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది నీకు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599 రూపీస్, 599 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, 3K బార్డర్లో చాలా డిఫరెంట్ ప్యాటర్న్. ఇంకా ఫుల్ శారీలో చూస్తే మీరు మంచి డిజైన్ అవుట్లైన్కి గ్లిటర్ ఉంది. ఇది చూడండి, చూడండి బార్డర్లో కూడా మంచి డిజైన్ వచ్చి గ్లిటర్ ఉంది. ఇది బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి కలర్ రేంజ్ 8 పీస్ దాకా సెట్ వైస్ ఐటమ్ దీనిలో కూడా. ఇంకా వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి దీనిలో.
ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 315 రూపీస్, 315 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్లో ఇంకొకటి నెక్స్ట్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి. Full heavy digital print, fabric మాత్రం ప్యూర్ వెయిట్లెస్ ఉంటుంది. చూడండి, full sari design, fancy tassels ఉంటాయి పళ్ళుకి. దీని బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ కూడా చూడండి మీరు, చాలా హెవీ ఉంది. ఇది చూడండి, దీనిది కూడా కలర్ చార్ట్ చూడండి. ఇది అన్ని ఐటమ్స్ మీరు మార్కెట్లో టెలీ చేస్తే శారీలో 100, 100, 200 దాకా నీకు డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్ కూడా చాలా ఉంటాయి షాప్లో. మీరు విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ వెరైటీ సూచనకి ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి నీకు ఓన్లీ 335 రూపీస్, 335 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ హెవీ డిజిటల్ ప్రింట్లో చాలా ఫ్యాన్సీ ఐటమ్ చూడండి. మంచి వీవింగ్ బార్డర్, ఫుల్ శారీలో విస్కోస్ జరీ ఉంది. ఇది చూడండి, ఇది వచ్చేసి నీకు బ్లౌజ్, ఫుల్ శారీ డిజైన్. దీనిది కూడా కలర్ చార్ట్ చూడండి మీరు, చాలా డిఫరెంట్ ఉంది. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి నీకు ఓన్లీ 490 రూపీస్, 490 రూపాయలు. ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ మంచి హ్యాండ్లూమ్ చూడండి. బార్డర్ కూడా చూడండి, మంచి 2 సైడ్ కడ్డీ బార్డర్ ఉంది. ఇది చూడండి, ఫ్యాన్సీ హెవీ డిజిటల్ ప్రింట్ పళ్ళు, బ్లౌజ్ చూడండి, ఫుల్ శారీ డిజైన్. ఇంకా మనది ఛానల్కి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి ఇంకా బెస్ట్ ఇది ఆఫర్ ఉంది నీకు. ఇలాంటి అప్డేట్ వచ్చినా ఉంటుంది నీకు. ఇది 7 డేస్లో. ఇంకా వేరే వేరే ప్యాటర్న్స్ కూడా వీడియోలో అప్డేట్ ఇచ్చిన ఉంటుంది. సో ఇది చూడండి, ఐటమ్ ప్రైస్ మాత్రం ఓన్లీ 379 రూపీస్. ఫ్రెండ్స్, ఇంకొకటి నెక్స్ట్ చాలా heavy fancy royal georgette item. ఇంకా బార్డర్ వచ్చేసి నీకు చాలా heavy shimmer and viscose zari border ఉంది. చూడండి ఐటమ్.
ఇది చూడండి పళ్ళు ఎలాగా ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. ఫుల్ ఇది శారీ డిజైన్. బ్లౌజ్ వచ్చేసి నీకు చాలా ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటాయి డిజిటల్ ప్రింట్లు. చూడండి దీన్ని కూడా కలర్ చార్ట్ చూడండి మీరు, చాలా డిఫరెంట్ ఉంది. చూడండి ఇలాంటి కంబో ప్యాక్ ఉంటాయి దీనిలో. చూడండి ఓన్లీ 439 రూపీస్, 439 రూపాయలు. ఇంకొకటి నెక్స్ట్ రాయల్ జార్జెట్ ఫ్యాబ్రిక్, ఇది కూడా ఇంకా మంచి సరోజ్కి వర్క్ దానిపైన. చూడండి ఐటమ్ చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. చూడండి వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ ఉంటాయి. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. దీన్ని కూడా కలర్ చార్ట్ చూడండి మీరు, చాలా డిఫరెంట్ ఉంది. చూడండి అన్ని కలర్స్ ఎంత డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది. దీని ప్రైస్ ఓన్లీ 395 రూపీస్, 395 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్ నెక్స్ట్ వెరైటీ చాలా డిఫరెంట్ సాటిన్ షిఫాన్ ఫ్యాబ్రిక్లో మంచి ఫైల్ ప్రింట్ డిజైన్. చూడండి మైకా ప్రింట్ మామూలు కాదు, చాలా హెవీ ఐటమ్ ఉంది. ఇది చూడండి పళ్ళు ఎంత ఫ్యాన్సీ ఉంది. ఇది చూడండి బ్లౌజ్. చూడండి దీనిలో కూడా కలర్ మ్యాచింగ్ మీరు. ఇంకా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది దీనిలో. చూడండి ఇలాగా 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది దీనిలో. దీని ప్రైస్ ఓన్లీ 340 రూపీస్, 340 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్ ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ చాలా ఫ్యాన్సీ ఫుల్ శారీ మిడిల్లో ఫుల్ వీవింగ్ ఉంది, వీవింగ్ జరీ. చూడండి శారీ డిజైన్ కూడా.
చూడండి, చాలా హెవీ పళ్ళు ఉంది, డిజిటల్. ఇంకా బార్డర్ చూడండి, టూ సైడ్ వీవింగ్ బార్డర్ ఉంది. ఇది వచ్చేసి నీకు బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. దీనిది కూడా కలర్ చార్ట్ చూడండి మీరు, చాలా యూనిక్ ఉంది. అన్ని ప్రిస్టల్ కలర్స్. ఇది చూడండి, ఇది మ్యాచింగ్ సెట్. దీనిలో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 429 రూపీస్, 429 రూపాయలు. నెక్స్ట్ వెరైటీ మంచి ఆర్గంజా ఫ్యాబ్రిక్లో సీక్వెన్స్ వర్క్ బార్డర్ ఐటమ్. ఇది చూడండి, మంచి చీపళ్ళు విత్ టజల్స్ ఉంటుంది. ఇది చూడండి బ్లౌజ్. దీనిలో ఇంకా వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. చూడండి, మంచి షిగోరి ప్యాటర్న్లో కలర్ రేంజ్. ఈ మ్యాచింగ్ సెట్. దీని ప్రైస్ ఓన్లీ 599 రూపీస్, 599 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో సరోజ్కి వర్క్ ఐటమ్ ఉంది. ఇంకా శారీలో మిర్రర్ వర్క్ చూడండి, ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి. ఇది బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది చూడండి కలర్ రేంజ్. ఓన్లీ 6 పీస్ దాకా నీకు బ్యాక్ ప్యాకింగ్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 369 రూపీస్, 369 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ చాలా ఫ్యాన్సీ ఐటమ్. చూడండి, ఫుల్ శారీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో ఫుల్ వీవింగ్ ఐటమ్. చూడండి, ఫ్యాన్సీ టజల్స్ ఉంది. ఇది చూడండి, మల్టీ బేస్లో ఫుల్ శారీ వీవింగ్. ఇది బ్లౌజ్ సపరేట్ లాంటి చాలా ఫ్యాన్సీ వర్క్ నెట్ ఫ్యాబ్రిక్లో. చూడండి, ఇది చూడండి కలర్ రేంజ్. ఇలా 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది దీనిలో కూడా.
చూడండి అన్ని కలర్స్. దీని ప్రైస్ ఓన్లీ 389 రూపీస్, 389 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ బనారస్ ఐటెంలో చాలా డిఫరెంట్ ప్యాటర్న్. ఇది చూడండి, ఫుల్ హెవీ జరీ చేతిపళ్ళు ఐటమ్, ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. బార్డర్ చూస్తే మంచి సీక్వెన్స్ వర్క్ బార్డర్ ఉంది చూడండి. ఇంకా శారీలో ఇది మగ్గం వర్క్ బ్లౌజ్. చూడండి ఐటమ్ ఎంత హెవీ ఉంది చూడండి. దీనిలో కూడా కలర్ రేంజ్ నీకు చూడండి సెట్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 699 రూపీస్, 699 రూపాయలు. ఫ్రెండ్స్, ఇది ఐటమ్ చూసినా మీరు. ఇంకా మనది వీడియో నచ్చితే ఇంకా like and share and subscribe. Thanks for watching.